హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్, అదేవిధంగా జనవరి డిఏ డిఆర్ఆ లేకపోతే ఐఆర్ ముందు ప్రకటిస్తారా అన్న పూర్తి విషయాన్ని వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షనర్ల ఉపాధ్యాయులకి పన్నెండవ పిఆర్సీపై శుభవార్త రానుందా అని చెప్పి కొందరైతే కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారండి. ఇక పన్నెండవ పిఆర్సీ ఐఆర్ ప్రకటన ఉంటుందా అని చెప్పి మరికొందరు కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ నెల జూలై రెగ్యులర్ బిల్లులో డిఏ అయితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే కలిసి ఆ మొత్తానికి ఆప్షన్ కూడా పదహైదో తేదీ ఎనేబుల్ చేయడం జరిగింది. జీతాలతో పాటు కూడా జమ అవుతున్నాయండి ఈరోజు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండులో పదకొండవ పిఆర్సీలో మినహాయించినటువంటి పిఎఫ్, ఏపీజీఎల్ఐలు ఉద్యోగుల సేవింగ్ అకౌంట్కు జమ కాలేదు. దాని సంగతి కూడా చూడాల్సి అయితే ఉందండి. ఇక చాలామంది జమ లేకుండానే రిటైర్ అవుతున్నారు. ఇక ఏపీజీఎల్ఐ ఆన్లైన్ కష్టాలు ఇంకా మీదట లేకుండా క్లెయిమ్ అమౌంట్స్ తప్పులు వస్తున్నాయని చెప్పి వేలాది క్లెయిమ్స్ ఆగిపోయాయని అక్టోబర్ నుండి కొత్త సాఫ్ట్వేర్ని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇక జూలై ముప్పై ఒకటి లోపల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే ఎంప్లాయీస్ అందరూ కూడా ఖచ్చితంగా నిన్నటితో చెల్లించకపోతే ఐదు వేల రూపాయల ఫైన్ అయితే చెల్లించాల్సి ఉంటుందండి. ఇక డిఏ పిఆర్సీ బకాయిలు వంటి ఆర్థిక సంబంధమైనటువంటి డిమాండ్లపై సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంటుందండి. ఇక పన్నెండవ పిఆర్సీపై అప్డేట్ అయితే మన్మోహన్ సింగ్ గారిని రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఆయన రాజీనామా కూడా చేయడం జరిగింది. పన్నెండవ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకి భారీగా లాభాలు అయితే చేకూరుతాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి అంటే రెండు వేల ఇరవై అంటే ఎప్పుడు ప్రకటించినా కూడా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు అవుతుంది. అప్పటి వరకు ఉన్నటువంటి డిఏడిఆర్ మొత్తం కూడా బేసిక్లో మెర్జ్ అవుతాయి. దీనికి సంబంధించి కొంతమేర ఫిట్మెంట్ను జత చేస్తే మొత్తానికి బేసిక్లో అరవై ఒక అంటే ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి నలభై వేలు కనుక శాలరీ వచ్చినట్లయితే వారికి అరవై ఐదు వేల వరకు కూడా శాలరీ పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. తక్కువలో తక్కువ ముప్పై శాతం ఫిట్మెంట్ ఇచ్చినారనుకున్నా కూడా ప్రభుత్వం ఈ విధంగా ఇప్పుడు అందరి దృష్టి కూడా రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలయ్యే పిఆర్సీ పైన అయితే ఉంది. అయితే పిఆర్సీ చాలా కాలంగా ఈ విధంగా లేట్ కావడంతో ఐఆర్ను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఉద్యోగ పెన్షన్లు అయితే ఖచ్చితంగా ఐఆర్ కూడా ప్రకటిస్తే బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. ఐఆర్ దిశగా అడుగులు కూడా వేస్తోందండి. ముఖ్యంగా డిఏ డిఆర్కు సంబంధించి కంటే ఐఆర్ ప్రకటించే దిశగా అయితే అడుగులు వేస్తుందండి. ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ లేట్ అయింది కారణంగా ఐఆర్ అయితే ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి ఇటు ఉద్యోగులు అటు ప్రభుత్వం కూడా ఆలోచన అయితే చేస్తుందండి. ముఖ్యంగా ఐఆర్ అయితే ఉద్యోగులు ముప్పై శాతం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం అయితే పదహైదు శాతం ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు అధికారులు అయితే చెబుతున్నారండి. ఈ విధంగా రేపు రెండవ తేదీ జరగబోయేటువంటి మంత్రిమండలి సమావేశంలో అయితే సీఎం చంద్రబాబు కూడా పాల్గొంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఉద్యోగ సంఘ నేతలను కూడా పిలిపించి చర్చలు అయితే జరిపి ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టయితే సమాచారం అండి. డిఏడిఆర్ కంటే ముందు ఐఆర్ ప్రకటనే ఉండబోతున్నట్టు ఈ ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన విషయము. అయితే దీనికి సంబంధించి జీవో కూడా ఈ నెలలో రెండో వారంలో కానీ ఈ వారంలో కానీ విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.